Praise Lord, hallelujah. మహాదేవునికి మహిమ కలుగును గాక. ఈ మంచి ఉదయకాల సమయంలో Little Flock Ministries ద్వారా వెలువడుతున్న కృపా వాగ్దానాన్ని విని కృపలో వర్ధిల్లుదురుగాక. ఈ ఉదయకాల సమయంలో ప్రభు మనతో ఏ విధమైన వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడో అది నమ్మి ఆ ప్రకారంగా జీవించి ఆయనలో మీరు అంతకంతకు వర్ధిల్లాలని మేము ఆశపడుతున్నాం. ప్రభు చెప్తున్నాడు, వినుట వలన మీకు విశ్వాసము కలుగును. మీ విశ్వాసం పెంపొంది చేసుకుంటాకి పరిశుద్ధ గ్రంథం రాజుల మొదటి పుస్తకం ఆరవ అధ్యాయము పన్నెండవ వచనములో ఇలాగంటున్నాడు, నీ తండ్రి అయిన దావీదుతో నేను చేసిన వాగ్దానమును నీ పక్షముగా స్థిరపరిచెదను.
దానమును స్థిరపరచెదను.
నా నా జనులైన ఇశ్రాయేలును విడిపించుటకే నేను వారి మధ్యన నివాసము చేసేదను.
నా నా జనులైన ఇశ్రాయేలును విడిపించుటకు నేను వారి మధ్య నివాసము.
దేవుడే సాక్షాత్తు సులేమాను బాల్య దినాలలో దైవ భయము కలిగి దేవుని ఎదురు చూస్తూ దేవుడు మాట్లాడతాడు, ఆయన ఏ మాట చెప్తే ఆ మాట ప్రకారం జీవిందాం, ఈ ప్రజలైన ఇశ్రాయేలులను, ఈ మహాపట్టణాన్ని, ఈ పనంతటిని చేయటం నా వల్ల సాధ్యమా అని కలత చెందుతున్నాడు.
దేవుడే సాక్షి. సులేమాను బాల్య దినాలలో దైవ భయము దేవుని ఎదురు చూస్తూ దేవుడు మాట్లాడు, ఆయన ఏ మాట ఇశ్రాయేలు పట్టణాన్ని
అవును, ఈరోజు నీవు కూడా ఎన్నో కలతల్లో భయంతో ఈ కార్యం ఎవలా సఫలమవుద్ది అని అనుకుంటున్నావా? నువ్వు నమ్మితే మన పితరుల యొక్క ప్రార్థన దేవుడు ఆలకించి నీకు నేను తోడై ఉంటాననే వాగ్దానం, ఒక మంచి మాట. పునరాయన, నీ తండ్రి అయిన దావీదుతో నేను చేసిన వాగ్దానం. ఈరోజు ఉదయం ఈ వాగ్దానం వింటున్న మీ జీవితంలో మీరు నమ్మితే నీ పక్షముగా స్థిరపరిచెదను. దేవుడు అంటున్నాడు, ఆ వాగ్దానం వింటున్న నీవు ఆనాడు దావీదుకు చేసిన కార్యాలు ఈనాడు కూడా చేయగలదు. ఎందుకంటే నా ప్రభు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నవాడు. ఆయన మన పక్షముగా గొప్ప కార్యాలు చేయటానికి ఆయన ఇష్టపడుతున్నాడు. సమ్మతించి నా మాట వినని ఎడల భూమి మీద నువ్వేం కోరినా సఫలమగును అని ప్రభు చెప్పు. సులేమాను ఆశిస్తున్నాడు కాబట్టి నీ పక్షమున స్థిరపరిచేదను. నా ఎవరో జనులు మన ఆయన సన్నిధికి వచ్చేమో, ఆయన సన్నిధిలో మోకరిస్తున్నాము, ఆయన వైపు చేతులెత్తున్నాము, నీవే నా ప్రభువు అయ్యా, నీవే నా దేవుడవు, నీవే నా గురువు, నీవే నా పరమవైద్యుడు, నీవే నా చక్రవర్తివని ఏ కోణములో నువ్వు ఆశించినా ఆ కోణములో వాగ్ దేవుడిని స్థిరపరచి నీ ఆలోచనలు యావత్తు సఫలము చేసి మన మధ్యన అనగా నీ మధ్యనంటే చెప్పండి, మన మధ్యన ఆయన ఉండి అదొక వివాహ శుభకార్యమా సఫలము చేయగల సమర్థుడు. పులరా, నీ కుటుంబంలో తెలియకూడని సమస్యలు ఉన్నాయా? అవి తేలిగ్గా సమస్యలను పరిష్కరిస్తాడు. ఎందుకో తెలుసా? ఆయన ఎక్కడున్నాడు? మన మధ్యన ఉన్నాడు, మనతో ఉన్నాడు. ఆయన మీద ఆనుకోండి. ఆనాడు దావీదుకు చేసిన వాగ్దానం సులేమాను జీవితంలో స్థిరపడినట్లుగా ఈరోజు దేవుని సన్నిధిలోంచి దీవెన స్థలం నుంచి వెలువడుతున్న ఈ కృపా వాగ్దానం మీరు నమ్మితే మీ మధ్యన వాగ్దానమని యేసయ్య వచ్చి మిమ్మల్ని స్థిరపరిచి మీ ఆలోచనలు గొప్ప చేసి మీ ఆలోచనకు అంతు చిక్కలేనివి ఏదైతే ఉన్నాయో అవి అవి సమాధానముగా సఫలము చేసి సాధ్యపరిచి మీ ఆలోచనలు యావత్తును సిద్ధింపజేసి యేసయ్య ఎదుట సాగిలపడండి. సహాయం చేసి మీ మధ్యన మీ ఇంటిలో మీ హృదయాల్లో ఉండి మీ అన్నీ తేలిక చేసి మీ బరువులన్నీ తేలిగ్గా సుఖముగా నెమ్మదిగా చేసి నడిపించగల సమర్థుని వాగ్దానము నమ్మి ఆయనతోనే సహవాసం చేసి రేపు మరొక వాగ్దానం కొరకు ఎదురు చూడండి. మరిన్ని గొప్ప కార్యాలు మీ జీవితంలో జరిగించునుగాక. ఆమేన్.